కార్యక్రమంలో భక్తుల్ని అనుగ్రహించేందుకు విచ్చేసినటువంటి మాధవానంద భారతీ స్వామి వారిని భక్తులకు ఆశీస్సులు అందించవలసిందిగా కోరుతున్నాం.
సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. భారతీకరుణాపాత్రం భారతీపదభూషణం భారతీపదమారూఢం భారతీతీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినాం వందే వేదాంతతత్వజ్ఞం విధుశేఖర భారతీం. ಇವತ್ತು ఈరోజు మనందరూ సీతారాముల దీన్ని చూ చూసాం మేమందరూ. అంటే ఈ ధర్మ కార్యంలో మేమందరూ ఎత్కించి భాగవహించి దాంట్లో పుణ్యాన్ని సంపాదించడానికి ఈరోజు ఇక్కడికి వచ్చాం. అంటే శాస్త్రం చెప్తుంది నలుగురు దీంట్లో ఉంటారని. కర్త కారయిత చైవ ప్రేరకశ్చానుమోదక సుకృతే దుకృ సుకృతే దుష్కృతే చైవ చత్వార సమభాగినః అని చెప్పారు. అంటే మేము ఏ ఎవరైనా మంచి కార్యాన్ని చేస్తూ ఉంటే దాంట్లో చేసేవాడు, తర్వాత చేయించేవాడు, తర్వాత దాన్ని అనుమోదించేవాళ్ళు, దాన్ని ఇదನ್ನು చేసేవాళ్ళు అందరూ నాలుగురు సమభాగులు సమభాగులు అని చెప్తారు. అంటే ఏదైనా మంచి కార్యాన్ని, అంటే ఏదైనా ధర్మ కార్యాన్ని దాన్ని దాన్ని చేస్తూ ఉంటే దాంట్లో మేము భాగవహిస్తే, దాంట్లో దాంట్లో సేవ చేస్తే దాంట్లో వచ్చే పుణ్యంలో మనకు కూడా పాలు ఉంటుంది. అంటే మా మేము కూడా పుణ్యభాజులు అవుతాం. దానికోసం మనందరూ ఈ ధర్మకార్యంలో ఉన్నాము, ఈ సీతారాముల దీంట్లో ఉన్నాము ఈరోజు. అంటే పదిహేను పదిహేడు రోజుల నుంచి ఇక్కడ చాలా విశేషంగా చాలా అద్భుతంగా జ deepotsavam జరుగుతుంది, koti deepotsavam. ఈ koti deepotsavam రెండు వేల పదకొండులో పన్నెండులో శ్రీ భారతీ తీర్థ స్వామి జగద్గురు శ్రీ భారతీ తీర్థ స్వామి వారి చేతిలో లక్ష దీపోత్సవంగా వెలిగింది. ఈరోజు పన్నెండు సంవత్సరాల్లో ఇది కోటి దీపోత్సవంగా మారింది. అంటే మేము ఎవరైనా మహాత్ములు వెలగితే ఏదేం చెప్తే అది వెలుగుతూ పెద్దదైతే పోతుంది తప్ప చిన్నది అవ్వదు అని మాటలు చెప్తారు పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. మనం కూడా పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, అది దాని నుండి వింటూ పోతే ధర్మ మార్గంలో వెళ్ళొచ్చు. లేకపోతే వాళ్ళ ఏమంటారు దానికి వాళ్ళ ఎదురున చెప్తూ ఉంటారు, వాళ్ళ అనుభవాన్ని మనకి అందిస్తూ ఉంటారు. ఇట్లా చేయండి, ఇట్లా చేయకూడదు, ఇట్లా మా చేస్తూ వెళ్తూ ఉంటే మనం సర సరి సరిదారిలో వెళ్ళొచ్చు అని చెప్తారు. వాళ్ళ మాటను గురు మా గురు గురుగారు ఆశీస్సులను మేము తీసుకుంటూ వెళ్తూ ఉంటే దాంట్లో మనం ధర్మ మార్గంలో వెళ్ళొచ్చు. లేకపోతే ನಾವು అధపతనానికి వెళ్ళాల వెళ్ళాలి వస్తుంది. కాబట్టి ఎన్నో గురుగారులు మనకు ఆశీస్సులు ఉంటాయి ఇస్తూ ఉంటారు, ధర్మ మార్గాన్ని ఇస్తూ ఉంటారు. వాళ్ళు చెప్పిన మార్గంలో మేము వెళ్తూ ఉంటే అది మనకి శుభం ఇస్తూ ఉంటుంది, శుభం అవుతుంది మనకి. లేదంటే నా మేము అధపతనానికి వెళ్తూ పోతాం. కాబట్టి ఈ పని ఈరోజు పదిహేడు రోజు ఇక్కడ deepotsavam జరుగుతుంది. కార్తీక మాసంలో విశేషంగా koti deepotsavam ఈ వర్షంగా జరుగుతూ ఉంది. దాంట్లో మేమందరూ ఉన్నాము. ఈ కార్యక్రమంలో ఇంకా అతి చౌదరి గారు, నరేంద్ర చౌదరి గారు ఈ కార్యక్రమాన్ని అంగభోగ వైగం వైభవంగా జరిపిస్తున్నారు. ఇంకా ముందుగా కూడా వాళ్ళకి ఇది ఇంకా వైభవంగా జరిపించలే జరిపించలేలాగా సీతారాముడు అలా అట్లాగే మన జగద్గురు వారు ఆశీస్సు కూడా ఇంకా ఉండి ఉండాలి అని చెప్తూ, అట్లాగే వాళ్ళ కుటుంబానికి కూడా ఆశీర్వాదం చేస్తూ ఎల్లరికూ మంచిది జరగాలని ఆశిస్తూ మన మాటలానికి ఇక్కడికే ఆపుతున్నాం. హర నమ పార్వతీపతయే, హర హర మహాదేవ.
ఇక్కడికి విచ్చేసి అనుగ్రహ భాషిత ఆశీస్సులు అందించినటువంటి పూజ్యశ్రీ శ్రీ మాధవానంద భారతి స్వామి వారికి నమస్సులు తెలియజేస్తున్నాం.
తదుపరి ఉడుపి పెజావర్ మఠం పీఠ.